Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో మన గ్రామ దేవత అయిన పోచమ్మ తల్లి పాట పాడి వినిపించబోతున్నానండి. పోచమ్మకు చీర పెట్టేటప్పుడు పాడుకునే పాటను నేను మీకు ఇప్పుడు పాడి వినిపించబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ పాటను అందరూ కూడా తప్పకుండా నేర్చుకోండి. పెళ్లి శుభకార్యం కుదిరిందంటే తప్పకుండా మనం పోచమ్మ తల్లికి పండగ చేస్తూ ఉంటాము. అయితే ఆ పోచమ్మ తల్లికి చీర పెట్టేటప్పుడు పాడుకునే ఈ పాటను అందరం కూడా నేర్చుకుని పాడుకుందామా? ఇలాగే నా ఛానల్లో ఎన్నో రకాల అమ్మవారి హారతి పాటలు, ఫెస్టివల్ స్టోరీస్, సంక్రాంతి నోములు, ఎన్నో రకాల వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా పోచమ్మకు చీర పెట్టేటప్పుడు పాడుకునే పాటను వినేద్దామా? సోమవారపు అంగల్లా తెచ్చిన పుట్టంబు కట్టుకో పోచమ్మ కాల నిండా, అది కట్టి పోచమ్మ నదిరెక్కి చూడంగా మా ఇల్లు నందన వనమాయెను, మా ఇల్లు నందన వనమాయెను. మంగళవారపు అంగల్లా తెచ్చిన పుట్టంబు కట్టుకో పోచమ్మ కాల నిండా, అది కట్టి పోచమ్మ నదిరెక్కి చూడంగా మా ఇల్లు నందన వనమాయెను, మా ఇల్లు నందన వనమాయెను. బుధవారపు అంగల్లా తెచ్చిన పుట్టంబు కట్టుకో పోచమ్మ కాల నిండా, అది కట్టి పోచమ్మ నదిరెక్కి చూడంగా మా ఇల్లు నందన వనమాయెను, మా ఇల్లు నందన వనమాయెను. గురువారపు అంగల్లా తెచ్చిన పుట్టంబు కట్టుకో పోచమ్మ కాల నిండా, అది కట్టి పోచమ్మ నదిరెక్కి చూడంగా మా ఇల్లు నందన వనమాయెను, మా ఇల్లు నందన వనమాయెను. శుక్రవారపు అంగల్లా తెచ్చిన పుట్టంబు కట్టుకో పోచమ్మ కాల నిండా, అది కట్టి పోచమ్మ నదిరెక్కి చూడంగా మా ఇల్లు నందన వనమాయెను, మా ఇల్లు నందన వనమాయెను. శనివారపు అంగల్లా తెచ్చిన పుట్టంబు కట్టుకో పోచమ్మ కాల నిండా, అది కట్టి పోచమ్మ నదిరెక్కి చూడంగా మా ఇల్లు నందన వనమాయెను, మా ఇల్లు నందన వనమాయెను. ఆదివారపు అంగల్లా తెచ్చిన పుట్టంబు కట్టుకో పోచమ్మ కాల నిండా, అది కట్టి పోచమ్మ నదిరెక్కి చూడంగా మా ఇల్లు నందన వనమాయెను, మా ఇల్లు నందన వనమాయెను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ పాట నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ పాటను షేర్ చేయండి. Thank you for watching this video. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త పాటలతో నేను మీ ముందుంటాను. Please subscribe to my smiley channel.